ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం మంచి ఊపందుకుంది. ఇక అక్కడ ప్రచారం ఎలా ఉంది అంటే వాడి వేడిగా సాగుతుందని చెప్పొచ్చు. ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకుంటున్నారా, వాళ్ళ గొప్పతనాలు చెప్పుకుంటున్నారా అనే విషయాన్ని పక్కకు పెడితే ఎన్నికల ప్రచారంలో మాత్రం వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా ముమ్మరంగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. అయితే ఈ ప్రచారంలో భాగంగానే ఆయన పులివెందులలో కూడా ఆయన ప్రచారాన్ని కొనసాగించారు. దానిలో కొంతవరకు నారా చంద్రబాబు నాయుడు గారిని ఆయన విమర్శిస్తూ వచ్చారు. ఏమని అంటే ఈ రకంగా అక్కడ అసలు మనం ఇప్పుడు ఒక కలుషితమైన వాతావరణంలో ఉన్నాం, రాజకీయాలు బాగా మట్టి కొట్టుకుపోయాయి. ఇక అలాంటి రాజకీయాల్లోనే మనం బతకాల్సి వస్తుంది. ఇక్కడ మా నాన్నగారిని చంపేశారు. ఆ చంపేసిన తర్వాత నా మీద లేనిపోని కేసులని బనాయించేశారు. బనాయించి నన్ను జైల్లో పెట్టాలని ప్రయత్నించారు. నన్ను కటకటాల పాలు చేద్దామని చూశారు. ఇప్పుడు కూడా మా పెదనాన్న మా చిన్ననాన్నని చంపేశారు. ఆ ఆ చంపింది కూడా నేనే అని చెప్తున్నారు. అయితే వాళ్ళు ఒక బృందాన్ని ఏర్పాటు చేశారు. పోలీసులు వాళ్ళే, వాళ్ళు చెప్పిందే ఈ పోలీసులు రాసుకుంటారే తప్ప దానిలో ఉన్న నిజాల్ని వాళ్ళు బయటికి తీసుకురారు. ఏదైనా జరిగితే వాళ్ళు చెప్పిన మాటలే ఈ పోలీసులు వింటారు, కానీ ప్రత్యేకంగా ఏమీ చేయించరు. అలాంటి కలుషిత రాజకీయాల్లో మనం ఉంటున్నాం. అయితే ఈ సంగతి నాకు ముందే తెలుసు. నన్ను ఎంతమంది ఏన్ని చేయాలనుకున్నా నేను ప్రజల మనిషిని అని చెప్పుకుంటూ వచ్చారు. మరొక విషయం ఏంటి అంటే నేను ఇక పులివెందుల రాను. ఎన్నికల ప్రచారంలో నేను ఊరు ఊరు తిరుగుతున్నాను. పులివెందులకి మళ్ళీ సీఎం అయిన తర్వాతే అడుగు పెడతాను. కానీ మీరు మాత్రం వైఎస్ఆర్ సిపికే ఓటు వేయండి, అది మీ బాధ్యత అనుకోండి. మళ్ళీ నాన్నగారి పరిపాలన నేను తీసుకువస్తాను అని హామీ ఇచ్చి పులివెందులకి ఇక రాకపోయినా సీఎంగా మళ్ళీ అడుగు పెడతాను అంటూ చాలా ధీమాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ప్రజలతో పేర్కొన్నారు. అయితే ఈ విషయం, ఈ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి ఆయన చేస్తున్న ఎన్నికల ప్రచారంలో. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.